Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ఈరోజు మళ్ళీ భారీగా దిగొచ్చింది. అలాగే బంగారంతో పాటు వెండి కూడా గతం నాలుగు పది రోజుల నుంచి చూసుకుంటే కనుక బంగార ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, పండగలు ఉండదా ఉండేదానివల్ల బంగారం రోజు రోజుకి తగ్గుతూ ఉంటే తగ్గి తగ్గేదానివల్ల ప పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల రెండు వందలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఎనిమిది వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై రెండు వేల నాలుగు వందలు అయితే ఉంది. ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష రూపాయలు అయితే ఉంది. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.